Hi friends, welcome back to our channel Fun Journey. ఈ వీడియోలో వచ్చేసి మన ఆధార్ కార్డ్ వ్యాలిడిటీ చెక్ చేసుకోవడం ఎలానో చూద్దాము. అండ్ వ్యాలిడిటీ అంటే అసలు మన ఆధార్ కార్డ్ చెల్లుబాటులో ఉందా లేదంటే బ్లాక్ అయిందా, దాని స్టేటస్, వ్యాలిడిటీ స్టేటస్ అండ్ A mobile number మన ఆధార్ కార్డ్కి లింక్ అయింది, ఆ మొబైల్ నెంబర్ తెలుసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు నేను చూపించే లింక్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. మై ఆధార్ అనేది దాంట్లో సర్వీసెస్ చాలా ఉంటాయి. వ్యాలిడిటీ చెక్ చేసుకునేది ఎలా అనేది మాత్రం నేను చూపిస్తున్నాను. దాంట్లో ఇంకేదైనా సర్వీసెస్ మీరు యూజ్ చేసుకునే ఉంటే దాంట్లో నుండి యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వ్యాలిడిటీ అంటే చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి అప్డేట్ చేయించని ఆధార్ కార్డులు మరియు వేరే ఇతరత్ర కారణాల వల్ల ఆధార్ కార్డ్స్ బ్లాక్ చేస్తారు. బ్లాక్ అయింది అని మీకు తెలియకపోవచ్చు. సో ఆ విధంగా అసలు మన ఆధార్ కార్డు వ్యాలిడిటీలో ఉందా బ్లాక్ అయిందా చెక్ చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. And IPPB Indian post office website through మనం మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకునేది ఉండే, ఆ సర్వీస్ కూడా అందించారు. కానీ ఇప్పుడు ఆ సర్వీస్ లేదు. ఒకవేళ ఉన్నా కూడా దాన్ని పెద్దగా యూజ్ చేయట్లేదు. అంటే మనం అప్లికేషన్ పెట్టుకున్నా కూడా వాళ్ళు డోర్ స్టెప్ వెరిఫికేషన్కి వచ్చి మీ బయోమెట్రిక్ తీసుకొని మొబైల్ అప్డేట్ చేయడం అట్లాంటివి ఏం చేయట్లేదు. నాకు తెలిసి ఎవరు రావట్లేదు, ఆ సర్వీస్ అసలు రన్నింగ్లో లేదు. సో మీకు ఏ చేంజ్ కావాలన్నా కూడా మళ్ళీ ఆధార్ సెంటర్ వెళ్ళాల్సిందే. బట్ ఉన్నవి మాత్రం మనకు ఏదైనా ఫెసిలిటీ ఇది ఉందా లేదా అని చెక్ చేసుకోవడం మాత్రం మనం ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు my Aadhaar site ద్వారా. సో ఇప్పుడైతే మన ఆధార్ కార్డ్ వ్యాలిడిటీ చెక్ చేసుకోవడం ఎలానో చూపిస్తాను. ఈ వీడియో గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కూడా కమెంట్ చేయండి, దానిపైన వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ క్రోమ్ ఓపెన్ చేసి మై ఆధార్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ వచ్చింది చూడండి, myaadhaar.gov.in అని. దాన్ని ఓపెన్ చేసి సెర్చ్ చేయగానే ఫస్ట్ వచ్చిన link my Aadhaar portal Aadhaar UIDAI అని ఉంది కదా, ఆ లింక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఆధార్ సెంటర్కి సంబంధించిన మెయిన్ పేజీలో ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని ఒక ఆప్షన్ ఇచ్చారు కదా, దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అండ్ క్యాప్చా కూడా ఎంటర్ చేసి ఇక్కడ ప్రొసీడ్ పైన ప్రెస్ చేయండి. ప్రొసీడ్ అని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ వచ్చేసి డీటెయిల్స్ చూపిస్తుంది.
డీటెయిల్స్ చూపించి ఇక్కడ tick mark, right tick mark ఉంది కదా, రైట్ టిక్ మార్క్ ఉంది అంటే మన ఆధార్ కార్డ్ వ్యాలిడిటీ ఉంది అని అర్థం. ఒకవేళ రైట్ టిక్ మార్క్ లేకుండా రాంగ్ ఉంటే రెడ్ కలర్లో రాంగ్ వస్తుంది. ఆ ఆధార్ కార్డ్ బ్లాక్ అయిపోయింది అంటే ఎక్కువ రోజులు అప్డేట్ చేయకుండా వదిలేసి దాన్ని పట్టించుకోకుండా ఉన్న వాళ్ళకి రాంగ్ పడుతుంది, ఆధార్ కార్డ్ బ్లాక్ అయిపోతుంది. మన ఆధార్ కార్డ్ వ్యాలిడిటీలో ఉందా లేదా చెక్ చేసుకోవడానికి కూడా ఈ సైట్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ టిక్ మార్క్ ఉంటే మన ఆధార్ కార్డ్ వ్యాలిడిటీలో ఉంది అని అర్థం. అదేవిధంగా ఇక్కడ లాస్ట్లో మొబైల్ నెంబర్ ఉంది కదా, ఈ మొబైల్ నెంబర్ దగ్గర ఇక్కడ లాస్ట్ 3 నెంబర్స్ కనిపిస్తుంది చూడండి. మొబైల్ నెంబర్ అసలు మన ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి, అండ్ మొబైల్ నెంబర్ లింక్ ఉంటే ఏ మొబైల్ నెంబర్ లింక్ ఉందో కూడా తెలుసుకోవచ్చు ఈ సైట్లో.